నమస్కారం అండి. నేను doctor Sagarika, Betamcherla community health centre superintendent. ఈరోజు మనకు మన గౌరవనీయులైనటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు, ఎమ్మెల్యే గారు, వాళ్ళ తనయుడు గారు మనకి 15 మంచాలు, 15 బెడ్స్, 15 ఐవి స్టాండ్స్ డొనేట్ చేయడం జరిగింది. ఇది ఒక మనకి మంచి పురోగతి అన్నట్టుగానే చెప్పుకోవాలి. అంతేకాకుండా హాస్పిటల్ అంతా సందర్శించారు. మరియు మన హాస్పిటల్కి సంబంధించి ఆరోగ్య కేంద్రం యొక్క డెవలప్మెంట్ సొసైటీ అనేది ఒకటి ఫామ్ చేయాలి. సార్ గారి ఆధ్వర్యంలో ఆ కమిటీ మెంబర్స్ని ఎన్నుకోవడం జరిగింది. సో ఆ కమిటీ ద్వారా మనం హాస్పిటల్కి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. అలాగే హాస్పిటల్ నందు కూడా సర్వీసెస్ని చూశారు. హాస్పిటల్ డెవలప్మెంట్ బాగా జరిగింది. ఇంకా బాగా మెరుగుగా చేసి మన యొక్క స్టాఫ్ అంతా కూడా మంచి పేరు తెచ్చుకోవాలి అన్నట్టు సార్ మాకు సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మా వైపు నుంచి మేము అలాగే సార్ గారి ఇది ప్రకారము అభివృద్ధి చేపడతామని చెప్తున్నాను.
నా పేరు మేకల నాగరాజు. డోన్ నియోజకవర్గంలో బేతంచెర్ల మండలం మాది. నేను రాష్ట్ర క్రిస్టియన్ సెల్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. తెలుగుదేశం సభ్యత్వం చేసుకోవడం వల్ల ప్రజలకు ఎంతో మేలుంది. గతంలో తెలుగుదేశం సభ్యత్వం 100 రూపాయలు కట్టి సభ్యత్వం చేసుకుంటే 2 లక్షలు రిస్క్ కవర్ ఉండేది. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని 5 లక్షలకు పెంచినాడు. దాన్ని ఆలోచన చేసి ప్రజలందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో టీడీపీ సభ్యత్వం కొన్ని లక్షలలోనే ఉండేది. ఇప్పుడు కోట్లలో కూడా ఏపీలో దగ్గర దగ్గర 2 కోట్లకు పైగానే సభ్యత్వం చేయాలా. అందరూ మేము చేస్తాము, మేము సభ్యత్వం చేస్తాం, మేము కార్యకర్తగా ఉంటాము మేము అని అందరూ ఇప్పుడు 5 లక్షలు ఇన్సూరెన్స్ ఉండేసరికి అందరూ వస్తున్నారు. టీడీపీ అభిమానం మీద అందరూ మేము చేస్తామని కూడా మా ఇండ్ల దగ్గరికి వచ్చి కూడా రాపించుకోబోతున్నారు. ఈ విషయం ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే హాస్పిటల్లో ఏదన్నా రిస్క్ జరిగితే హాస్పిటల్లో కూడా దానికి సంబంధించిన ఖర్చులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఉంటే టీడీపీ సభ్యత్వం చేసుకొని కార్యకర్తగా బాగా పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
పేరు రూబెన్, ఎక్స్ ఎంపీటీసీ మెంబర్, బేతంచెర్ల. ప్రస్తుతము ఎస్సీసీఎల్ జిల్లా అధికార ప్రతినిధిగా తెలుగుదేశం పార్టీ కూడా పనిచేస్తున్నాను. ఈరోజు సభ్యత్వం కొరకు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మా బూత్ 274 బూతుకు సంబంధించి మా వార్డులో మరి సభ్యత్వం గురించి ఏమన్నా ప్రమాదం జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, ఏదైనా జరిగి చనిపోయినా మరి గతంలో 2 లక్షలు ఉన్నదాన్ని ఈరోజు 5 లక్షలు చేసినారు. అందులో మా వార్డులో అందరు లేబరు, ట్రాక్టర్ వర్కర్లు, లారీ డ్రైవర్లు, హమాలి పని చేసుకుంటారు. ఏదైనా పొరపాటున ఏదైనా జరిగితే కూడా చంద్రబాబు నాయుడు బీదల కొరకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టి బీదలకు అండగా నిలబడిన చంద్రబాబు నాయుడు. ఈరోజు మేము వార్డులో సభ్యత్వం కొరకు గతంలో మేము పిలిస్తే కూడా సభ్యత్వం రాని వాళ్ళు ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళు మేము ఒక చోట కూర్చుంటే వాళ్ళు అందరూ మా దగ్గరకు వచ్చి 5 లక్షల బీమా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు మేము చేసుకుంటాం, మేము చేసుకుంటామని అందరూ మేము మాకు అప్పచెప్పిన దానికంటే ఇంకా ఎక్కువగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం అండి. నేను doctor Sagarika, Betamcherla community health centre.